ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వారలారా, ప్రభు యొక్క దయా సంకల్పమును బట్టి మనం మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రభు మనకిస్తున్న ఈ సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిద్దాము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ యొక్క ఉదయకాల సమయమందు మనము ఎవరము మనము ఎవరము అనే ప్రశ్నలో ఏంటి ఇది ఎవరు అనే మాటలో నేను మనిషిని, నేను పలాని దేశస్థురాలను, పలాని దేశస్థుడను, పలాని పట్టణమునకు చెందినవాడను, పలాని తల్లిదండ్రులకు పుట్టినవాడనని చెప్తాం. అది మన అడ్రస్. చాలా సంతోషమే. అయితే ప్రభు దేవుని వాక్యములో నుండి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లేఖనాలు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాయి. ఏమని? మనము ఎవరము అని. యోహాను వ్రాసిన మొదటి పత్రికలో ఈ యొక్క లేఖనాన్ని మనం చూడవచ్చు. మనము దేవుని పిల్లలము అని పిలువబడినట్లు ఈ వాక్యము ప్రత్యేకంగా దేవుని యొక్క విశ్వాసులకు మరియు దేవుని యొక్క విశ్వాసులకు మరియు దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుతున్న వారికి మనము దేవుని పిల్లలము అని ప్రభు అంగీకరించాడు. ఓకే, అది సార్థకము అవ్వాలి. పిలువబడినట్లు అది సార్థకము అవ్వాలి. అనగా మన యొక్క ప్రవర్తన ద్వారా, దినదినము ప్రవర్తన ద్వారా ఆ విధంగా రుజువు చేస్తూ ఉన్న ఆ ప్రవర్తనను బట్టి దేవుని పిల్లలము అని పిలువబడినట్లు తండ్రి, పరలోకపు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించునో చూడండి. ఎంత గొప్ప భాగ్యం అండి. మనల్ని ప్రైమ్ మినిస్టర్ గారు కుమార్తె, కుమారుడు అని పిలిస్తే ఎలా ఉంటుంది? అబ్బబ్బా, ఎంత సంతోషం అండి. అలా పిలిస్తే బాగుండు, అలా నన్ను కుమార్తెగా అంగీకరిస్తే బాగుండు, దత్తపుత్రికగా అంగీకరిస్తే బాగుండు అని కోరుకుంటాం.
<laughs> మన పరలోకపు తండ్రి ఎలాంటి వాడు, ఎంతటి వాడు? ఆయన మహామహిమలో వసించుచున్నవాడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు. ఆయన సర్వ లోకములలో ఉన్నవాడు. He is the omnipotent, omniscient, omnipresent God. Such a awesome God he is. Hallelujah. అలాంటి దేవుడు మనల్ని తన పిల్లలుగా అంగీకరించి పిల్లలుగా పిలువబడుటకు ఆధిక్యత ఇచ్చుట అనేది ఎంత ప్రేమ మన తండ్రికి, అది మీరు గ్రహించారా అని అడుగుతున్నాడు. అవును, మనం దేవుని పిల్లలమే. ఆయన అంగీకరించిన తర్వాత, ఆయన మన పాపములు కడిగిన తర్వాత మనము ఆయన పిల్లలమయ్యాం. అయితే ఎప్పుడైతే ఆయన మనల్ని అంగీకరించారో, ఎప్పుడైతే మనం ఆయన బిడ్డలమయ్యామో, అప్పటి నుండి ఈ లోకము మనలను పట్టించుకోదు, ఎరగదు. ఆ ఆ యొక్క లోక అధికారి ఆ ప్రజల ద్వారా మనల్ని దూరం పెడతాడు. అనగా ఎరగలేదు, ప్రభువుని ఎరగలేదు కాబట్టి ఆయన అంగీకరించి మనల్ని కూడా ఎరగదు. Behold, what manner of love the Father hath bestowed upon us, that we should be called the sons of God. <laughs> We were called as sons of God. Therefore the world knoweth us not, because it knew our Lord not. He did not knew. Hallelujah. ప్రియులారా, అయితే మనము దేవుని పిల్లలమై ఉన్నాం. అయితే దేవుని పిల్లలు ఏమవుతారు? వారికి ఏ భాగ్యం ఉన్నది? వారికి ఎట్టి మహిమ ఉన్నది? వారికి ఎట్టి ఆధిక్యత ఉన్నది అనేది ఎవరికి తెలుసు? మనకు తెలీదు. మనకు కొంచెమే తెలుసు. మన ప్రభు మన కొరకు దాచి ఉంచిన మహిమ మనము ఎరగము. ఏమవుదమో, మనం ఇక ఏమవుదమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఒక్కటి మాత్రం షూర్, అదేంటండి? ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన మేఘాల వాహనుడై ఆయన మధ్యాకాశమునకు వచ్చినప్పుడు ఆయన ఎలా ఉంటాడో అలాగే చూస్తాము. అనగా ఎలా ఉంటాడు ఆయన? మహామహిమలో ఉంటాడు. ఆయన మహాత్యము కలిగిన ప్రభువు, ఆత్మస్వరూపిగా ఉంటాడు. అట్టి ప్రభువును అలాగే చూస్తామట. అంటే మనము కూడా రెప్పపాటున మార్పు చెందుతాము. ఆ రెప్పపాటున మార్పు చెందిన తర్వాత ఆ మహిమలో మనము ఆయనను చూడగలము.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడైతే మనకు భాగ్యం లేదు, మనము చూడలేము ఆ ప్రభు ఆత్మస్వరూపి కాబట్టి, మనం ఇంకా శరీరములోనే ఉన్నాము కాబట్టి. కాబట్టి ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము. కనుక ఎలా ఉంటాము ఆయన చూసినప్పుడు, ఎలా చూడగలుగుతున్నాము అసలు మనము అనగా ఆయనను పోలి ఉంటాము కాబట్టి ఆత్మస్వరూపురాలుగా ఆత్మస్వరూపుడుగా ఉంటావు. ఆయన పరిశుద్ధతతో ఉంటావు, ఆయన పవిత్రతతో ఉంటావు, ఆయన మహిమతో ఉంటావు, ఆయన మనకు అనుగ్రహించిన నీతి వస్త్రములతో ఉంటాం, మహిమ శరీరముతో ఉంటాము. కాబట్టి మన ప్రభువును ఆత్మస్వరూపిని పోలి ఉంటాము. ఎలా అటండి, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము కనుక ఆయనను పోలి ఉంటాము. ఎంత భాగ్యమండి, ఎంత భాగ్యం. ఇది ఒక తల్లిదండ్రులు పోలి ఉండుట కాదు, ఒక అధికారిని పోలి ఉండుట కాదు, ఒక దైవజనుని పోలి ఉండుట కాదు, ఒక ప్రవక్తను పోలి ఉండుట కాదు, ఆ ప్రభువునే పోలి ఉండే భాగ్యము మనకు అనుగ్రహిస్తున్నారంటే నువ్వు ఎంత ధన్యురాలువు, ఎంత ధన్యుడువు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. Beloved, now are we the sons of God, and it doth not yet appear what we shall be, what we shall be, but we know that when he appeared, when when he shall appear, we shall be like him, for we shall see him as he is. ఆయన ఎగ్జాక్ట్గా ఎలా ఉంటారో అలాగే ఆ ప్రభువుని చూస్తామట. అంత గొప్ప భాగ్యం ప్రభు మనకిస్తున్నాడు. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతి వాడు ఎలా ఉండాలి? ఏ క్షణాన్ని ప్రభు మధ్యాకాశానికి వస్తాడు, ఏ క్షణాన్న రమ్ము అని పిలుస్తాడు, ఏ క్షణాన మనల్ని ఎత్తుకొని ఆయనతో కూడా ఆ ప్రభు తీసుకొని వెళ్తారో అని నిరీక్షణతో ఎదురు చూస్తూ ఆయన ఉన్నట్టుగా ప్రతివాడు తను తాను పవిత్రునిగా సిద్ధంగా ఉంటాడు. పవిత్రునిగా చేసుకొని, వాక్యమనే ఉదక స్నానము చేసుకొని, నీతి అని మైమరుపు కలిగిన ఆ యొక్క వస్త్రములు ధరించుకున్నవాడై సిద్ధ మనసుతో ఉంటాడు. హల్లెలూయా. And every man that hath this hope in him purifieth himself with what? With water and soap కాదు, with the blood of Jesus Christ, with the holiness, with the Holy Spirit of God. And we adore the righteous clothes, even as he is pure. ఆయన ఉన్నట్టుగా పవిత్రులుగా చేసుకునుట.
కాబట్టి కాబట్టి మనము చేయవలసినది ఏమనగా, మనము ఆ ప్రభువుని ఉన్నట్టుగానే చూస్తాం. ఆ ప్రభువును చూసే భాగ్యం ప్రభు మనకు ఇచ్చాడు. కాబట్టి మనం ఎలాగా ఎలాగ ఈ లోకంలో జీవించాలి, ఎలాగ మనల్ని మనము సిద్ధంగా ఉంచుకోవాలి, ఎలాగ మనల్ని మనము నీతిగా బ్రతకాలి అనంటే, మనము అప్రమత్తతతో ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించాలి. నీతిని జరిగించు ప్రతి వాడు ప్రతి వాడును నీతిమంతుడు. ఎప్పుడైతే ఆ ప్రభువును అంగీకరించామో, ఎప్పుడైతే ఆయనను ధరించుకున్నామో, ఎప్పుడైతే ఆయనను అంగీకరించామో, అప్పటి నుండి మనము నీతిమంతులము. ఆ నీతిమంతులము నీతిని జరిగించుచూ వెళ్ళిపోవాలి. Little children, let no man deceive you. He that doeth righteousness is righteous, even as he is righteous. Hallelujah. అర్థం చేసుకుందాం. మనము మనము ఎవరము? మనము అపవాది సంబంధంలో సంబంధులమా, లేదా మనము మన ప్రియ ప్రభువు అయిన యేసుక్రీస్తు యొక్క బిడ్డలమా? ఇదే మన ప్రశ్న. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును కనుక వాడు పాపము చేయడు, వాడు అబద్ధమాడడు, మోసపడడు, ఎటువంటి దుష్కార్యము చేయడు, ఎటువంటి పాపములోకి తన తలను దూర్చడు. దేవుని మూలముగా పుట్టినవాడు. హల్లెలూయా. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఒకటో యోహాను పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనము చాలా జాగ్రత్తగా కళ్ళు తెరిచి హృదయం విప్పి భయము వణుకుతో చదవండి. దేవుని మూలముగా పుట్టిన వాని ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును కనుక వాడు పాపము చేయడు, పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చెయ్య జాలడు. No way. Whosoever is born of God doth not commit sin, for his seed remaineth in him, and he cannot sin because he is born of God. He is born of God. Hallelujah. దీనిని బట్టి దీనిని బట్టి ఈ పాపము చేయని నైజమును బట్టి, నీతి మంతుడుగా జీవించుచూ ఉన్న విధానం బట్టి, నీతిని జరిగించువాడు, దీనిని బట్టి దేవుని పిల్లలు ఎవరు, అపవాది పిల్లలు ఎవరు అని తేట పడుతుంది, తేట పడుతుంది.
నీతిని జరిగించని ప్రతి వాడు, తన సహోదరుని ప్రేమించని ప్రతి వాడును దేవుని సంబంధులు car car car. In this the children of God are manifest and the children of the devil. Whosoever doeth not the righteousness is not of God, neither he that loveth not his brother. కాబట్టి నీతిని జరిగించని వాడు దేవుని కుమారుడు కాడు, వాడు దేవుని వలన పుట్టినవాడు కాడు, అపవాది సంబంధి అని మనకు రుజువు అవుతుంది. సహోదరుని ద్వేషించువాడు కూడా దేవుని సంబంధి కాదు. కాబట్టి ఈ వాక్యము ఎంత ఎంత జాగ్రత్తగా మనము ప్రశ్నించుకోవాలి, మనల్ని మనం చెక్ చేసుకోవాలి, ఎంతగా మనల్ని మనం భద్రం చేసుకోవాలో మనము జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు అయితే మన కొరకు తన ప్రాణమే పెట్టి ఉన్నాడు. దీనివలన ఆయన ప్రేమ మనలో సంపూర్ణముగా అయి ఉన్నదని తెలుసుకుంటున్నాం. కాబట్టి మన సహోదరుని మనము కూడా ప్రాణము పెట్టునంతగా మనము ప్రేమించాలి. మనము కూడా సహోదరుల నిమిత్తం మన ప్రాణములను పెట్ట బద్ధులమై ఉన్నాము అవసరమైతే. నా ప్రియమైన వాళ్ళ, ఈ యొక్క ఉదయకాల సమయమందు ఈ వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది, ఈ వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. కాబట్టి మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతో సత్యముతో ప్రేమిద్దాం. చిన్న పిల్లలారా అని పిలుస్తున్నాడు. మన దేవుని పిల్లలం కదా, అందుకని మాటతోనూ నాలుకతోని నేను మీతో చెప్పినట్టుగా చేస్తానండి, నేను మీకు ఓటు వేస్తానండి, నేను మీ మాట విన్నాను కదండి, మీకు మాటిస్తున్నాను, తప్పనిసరిగా వేస్తానండి అని అంటారు. అది మాట నాలుకతో అన్న ఆ పలుకు. అలా కాకుండా క్రియతో సత్యముతో ప్రేమించాలి. ఇప్పుడు మనకు పరీక్ష, మనకు పరీక్ష, మనం దేవుని పిల్లలమా సాతాను పిల్లలమా? మాటకు నిలబడుతున్నామా లేకపోతే మాట నుంచి స్లిప్ అయిపోతున్నామా? మనం అబద్ధికులమా సత్యవంతులమా? ఈరోజు దేవుడు నీకు గొప్ప విలువైన అధికారం ఇచ్చాడు. నీ అధికారిని ఏర్పాటు చేసుకున్నట్టుకు నీకు హక్కు ఇచ్చాడు. ఈ హక్కును ఉత్తమమైన దానిగా నీవు పరీక్షించి పరిశీలించి నీ యొక్క హక్కును వినియోగించాలి. అది దైవ బిడ్డల యొక్క లక్షణం.
అప్పుడు దేవుడు మనకు ఆయన చిత్తములో ఆయన ఏర్పాటులో ఉన్న అధికారిని మనకు అనుగ్రహిస్తారు. మనము కరప్ట్ కాకూడదు. ఈ రోజున దేవుడు మన అధికారిని మనకిచ్చి మంచి పరిపాలన మనకు ఏర్పాటు చేసి ఆశీర్వదించాలని దేవుని పిల్లలుగా ప్రార్థిద్దాం. ప్రభు మనకు సహాయం చేయును గాక. ఆమేన్.